హాయ్, హలో, నమస్తే. Mana Telugu Online Classes స్వాగతం, సుస్వాగతం. ఈ వీడియోలో మనం తెలుగు వ్యాకరణ సంజ్ఞల గురించి చెప్పుకుందాం. జాగ్రత్తగా విని నేర్చుకోండి. నేర్చుకునే ముందు ఇప్పటి వరకు Mana Telugu Online Classes channel subscribe చేసుకోకపోతే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకొని నేను పెట్టే ప్రతి వీడియోని చివరి వరకు చూసి ఒక లైక్ చేసి అలానే కామెంట్ చేసి వీలైతే కొద్ది మందికైనా షేర్ చేసి నాకు సపోర్ట్ ఇవ్వండి. ముందుగా వ్యాకరణ సంజ్ఞల్లో పరుషములు అంటే ఏంటో ఇప్పుడు చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి, సరేనా? పరుషములు అంటే పలికిన సందర్భంలో కొంచెం పరుషంగా అనగా కఠినంగా పలుకబడువానిని పరుషములని అందురు. ఆధునిక భాషలో పరుషములను శ్వాసాలు అని కూడా అందురు. అందురు అన్నా అంటారు అన్నా ఒకటే, కానీ నేను ఇక్కడ అందురు అని ఇవ్వడం అనేది జరిగింది. కొంచెం కన్ఫ్యూజ్ అవ్వద్దు, సరేనా? పరుషములు అంటే పలికిన సందర్భంలో కొంచెం పరుషంగా అంటే కఠినంగా, కఠినంగా అంటే ఏంటి? గట్టిగా అంటే లౌడ్ వాయిస్తో పలుకబడే అక్షరాలని పరుషములని అంటారు. వీటికే ఆధునిక భాషలో, ఆధునిక భాష అంటే మనం నిత్యం మాట్లాడుతున్నటువంటి ప్రస్తుత ఈ భాషలో శ్వాసాలు అని కూడా అంటారు. వేటికి? పరుషములకు. చూడండి ఉదాహరణ, క, చ, ట, త, ప ఈ ఐదు అక్షరాల్ని కూడా పరుషములు అని అంటారు. ఇవి పలికేటప్పుడు చాలా గంభీరంగా, కఠినంగా, పరుషంగా, ఎక్కువ శబ్దం వచ్చే విధంగా పలకబడ్డాయి కదా. ఎలా? క, చ, ట, త, ప. అర్థమైంది కదా? సరళములు అంటే ఏంటో చెప్తున్నాను, జాగ్రత్తగా శ్రద్ధగా వినండి. పలికిన సందర్భంలో కొంచెం సరళంగా అనగా తేలికగా పలుకబడువానిని సరళములని అంటారు. పలికినటువంటి సందర్భంలో అంటే చదివినటువంటి సమయంలో కొంచెం సరళంగా అనగా తేలికగా, తేలికగా అంటే నెమ్మదిగా పలుకబడువానిని ఏ అక్షరాలనైతే పలుకుతూ ఉంటామో అటువంటి వాటిని సరళములని అంటారు. వీటిని ఆధునిక భాషలో నాదాలు అని కూడా అంటారు, లేదా అందరు. ఈ యొక్క సరళములని ఆధునిక భాషలో నాదాలు అని కూడా పిలవడం అనేది జరుగుతుంది. ఉదాహరణ చూడండి, గ, జ, డ, ద, బ. ఈ అక్షరాలను ఇలా చదవాలి. ఎలా? గ, జ, డ, ద, బ. ముందు పరుషాలు ఎలా చదవాలి? క, చ, ట, త, ప. వీటిని ఎలా చదవాలి? గ, జ, డ, ద, బ. అర్థమైంది కదా? ఆ అక్షరాలకి పరుషములకు ఈ అక్షరాలైనటువంటి సరళములకు చదివే విధానం డిఫరెంట్ ఉందా లేదా? ఉంది కదా. అర్థమైంది కదా? సరే, తర్వాత అనునాసికములు అంటే ఏంటో చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. నాసికము అనగా ముక్కు అని అర్థం. నాసికము అనగా ముక్కు అని అర్థం. అంటే ముక్కు సహాయంతో పలుకబడువానిని అనునాసికములని అందరు. ఏ అక్షరాలు చదివేటప్పుడు ముక్కుని సపోర్టుగా తీసుకొని ఆ అక్షరం యొక్క శబ్దము బయటికి వస్తుందో అటువంటి అక్షరాల్ని అనునాసికములని అంటారు. ఏ ఏ అక్షరాలను అనునాసికములు అంటారో చూద్దామా? చూడండి, ఞ, ఇణి, అణ, న, మ. చూడండి, ఈ ఐదు అక్షరాలు చదివేటప్పుడు ముక్కు సహాయం లేనిదే పలకడం కష్టం. ఓకేనా? ముక్కుని మూసేస్తే పలకడం అనేది కష్టం. కావాలంటే ట్రై చేద్దామా? అర్థమైంది కదా? పలకలేం కదా. అలానే అంటే ఞ, ఇణి, అణ, న, మ అనే ఈ ఐదు అక్షరాలు కూడా ముక్కు సహాయంతో పలకబడుతూ ఉంటాయి కాబట్టి వీటికి అనునాసికములు అని పేరు వచ్చింది. సరేనా? తర్వాత ఇప్పుడు మనం స్థిరములు అంటే ఏంటో చెప్పుకుందాం. జాగ్రత్తగా చూసి శ్రద్ధగా విని నేర్చుకోండి. సరేనా? పరుష సరళములు కాక మిగిలిన హల్లులను స్థిరములు అని అందురు. పరుషాలు సరళములు కాకుండా మిగిలినటువంటి Hallulu ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ కూడా స్థిరములని పేరు. చూడండి, ఉదాహరణ చూద్దాం మనం ఇప్పుడు. ఖ, ఛ, ఠ, థ, ఫ, ఘ, ఝ, ఢ, ధ, భ, ఞ, ఇణి, అణ, న, మ, య, ర, ల, వ, సే, ష, స, హ, అళ, అక్ష, బండిర. ఈ అక్షరాలను స్థిరములని అంటారు. ఈ అక్షరాలను స్థిరములని అంటారు. అర్థమైంది కదా? తర్వాత వర్గలు గురించి చెప్పుకుందాం. ఈ వర్గలు అనేవి ఐదు. వర్గలు అనేవి ఐదు. అవి ఒకటి కవర్గ అని, రెండు చవర్గ, మూడు టవర్గ, నాలుగు తవర్గ, ఐదు పవర్గ. కవర్గంలో క, ఖ, గ, ఘ, ఇఞ అనే అక్షరాలుంటాయి. చవర్గంలో చ, ఛ, జ, ఝ, ఇని అనే అక్షరాలుంటాయి. టవర్గంలో ట, ఠ, డ, ఢ, అణ అనే అక్షరాలుంటాయి. తవర్గంలో త, థ, ద, ధ, న అనే అక్షరాలుంటాయి. చివరగా పవర్గంలో ప, ఫ, బ, భ, మ అనే అక్షరాలు ఉంటాయి. ఇలా ఈ అక్షరాల్ని అంటే కా నుండి మా వరకు ఉన్నటువంటి ఇరవై ఐదు అక్షరాల్ని ఐదు భాగాలుగా చేసి ఒక్కొక్క భాగానికి ఒక్కొక్క పేరు కవర్గ, చవర్గ, టవర్గ, తవర్గ, పవర్గ అని చెప్పడం అనేది జరిగింది. వీటన్నిటినీ కూడా ఏమంటారు? ఐదు భాగాలుగా చేసి వర్గలుగా విభజించడం అనేది జరిగింది. ఈ వర్గలు అనేవి ఐదు. అర్థమైంది కదా? అందరికీ ధన్యవాదములు.